హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఈరోజు మా పాప స్కూల్లో MDP ready చేసుకొని రమ్మన్నారంట. ఇంకా దానికోసం అన్ని ప్రిపరేషన్స్ ఇలా చేసుకుంటుంది. ఆ బైకాస్ మోడలు, ఇంకా దానికోసం కొన్ని కొన్ని డిజైన్స్ రెడీ చేసింది. అవన్నీ ఎలా చేసింది అనేది ఈ వీడియోలో చూడొచ్చు. ఇంకా తనకి మామూలుగా కూడా రాసుకొని వెళ్ళొచ్చు హోంవర్క్, కానీ తనకి చాలా ఇష్టం అన్నమాట ఇలా క్రియేటివ్గా తయారు చేయడం, మంచిగా డిజైన్స్ వేసుకోవడం, నీట్గా పెట్టుకోవడం, అవంతా కూడా తనకి బాగా ఇష్టం అన్నమాట. చూడండి, దానికోసం ఫైల్ కూడా రెడీ చేసుకుంది. ఎప్పుడైనా కూడా తనే అన్నీ రెడీ చేసుకుంటుంది. ఈసారి మాత్రం నేను హెల్ప్ చేశాను. ఎందుకు అంటే ఈసారి స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళకు లేట్ అయిపోయింది. 3 డేస్ అలా తర్వాత వెళ్ళారు. అందుకోసమని హోంవర్క్ ఇంకా కూడా MDP అన్నీ కూడా ఒకేసారి అయిపోయేసరికి చాలా ప్రాబ్లం అయింది. ఇంకా నేను కూడా తనకి హెల్ప్ చేశాను. నేను అక్కడ హెల్ప్ చేస్తుంటే తను అన్ని డిజైన్స్ అవన్నీ వేసుకుంది, వాటి కలర్స్, ఇంకా నేను దానికి కావాల్సినవన్నీ కూడా నేను తను అన్నీ రెడీ చేసి ఇస్తుంటే నేను కొంచెం కొంచెం అన్నీ హెల్ప్ చేశాను అన్నమాట. చూడండి ఎంత బాగా చేసిందో. ఫిష్ త్రీ టైప్స్ ఆఫ్ ఫిష్ చేయమన్నారంట. అలాగే 3 టైప్స్ ఆఫ్ ఫిష్ చేసింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంగ్లీష్కి కూడా తను మంచిగా డిజైన్ వేసుకుంది. వేసుకున్న తర్వాత ఇక్కడ ఫార్మ్ యానిమల్స్ అని ఉంది కదా, వాటికి సంబంధించిన కొన్ని వర్డ్స్ 100 వర్డ్స్ వచ్చేలాగా సెంటెన్స్ అయితే రాయాలి, ఒక స్టోరీ లాగా రాయాలి అన్నమాట. అది కూడా రాసుకుంది. ఇది నా హ్యాండ్ రైటింగ్, చూస్తే మీకు అర్థమవుతుంది. మన నందుది వేరేలాగా ఉంటుంది. ఇవన్నీ నేనే రాశాను. అసలు మా నందుకి నేను స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు తను 5th క్లాస్కి వచ్చింది. ఇప్పుడు తనకి నేను ఫస్ట్ టైం హెల్ప్ చేశాను అన్నమాట. ఎప్పుడు కూడా అన్నీ తనే చేసుకుంటుంది, మంచిగా అన్నీ డ్రాయింగ్ వేసుకుంటుంది, డిజైన్స్ వేసుకుంటుంది, అందులో స్టోరీస్ అంతా చదువుతుంది. మళ్ళీ అవన్నీ అడిగితే కూడా మనకి మొత్తం డీటెయిల్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది ఏంటిది అదంతా కూడా. గాయత్రికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే తనకు కూడా ఏదైనా మిస్టేక్స్ వచ్చినా, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చినా, స్టోరీలు ఏమైనా అర్థం కాకపోయినా కూడా అన్నీ కూడా బాగా చెప్తుంది అన్నమాట. ఇక్కడ అన్నీ కంప్యూటర్కి సంబంధించినవి, అలా ఈవీఎకి సంబంధించినవి అన్నీ కూడా చూపిస్తుంది. నేను ఎలా చేశానో చూడండి అని. మమ్మీ ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా చూస్తే, ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరైనా కూడా చూస్తారు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చూపిస్తుంది అన్నమాట. హోంవర్క్ ఇది ప్రాజెక్ట్ అంతా MDP అంతా ఒకే దాంట్లో ఉంటుంది అన్నట్టు. హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్ అన్నీ కూడా ఒకే దాంట్లో ఉంటాయి. అసలు ఇవన్నీ కూడా పిక్చర్స్ ఇలా అంటించాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా తనే డ్రాయింగ్ వేస్తుంది, చాలా నీట్గా వేస్తుంది. ఇంకా అప్పటికి టైం లేదు కదా, ఇంకా సరే నేనే ఇంకా చెప్పాను, ఎందుకులే డ్రాయింగ్ వేయడము చాలా లేట్ అయిపోతుంది, ఇలా స్టిక్కర్లు అంటిస్తే సరిపోతుందిలే అని అంటే సరే అని అప్పుడు ఒప్పుకుంది. లేదు తనకు అసలు ఇష్టం ఉండదు ఇలాగా అంటించడము, తనే మంచిగా డ్రాయింగ్ వేసుకుంటుంది అన్నమాట. చూడండి ఇక్కడ పప్పీని ఎలా డ్రాయింగ్ వేసిందో, వేరే వైట్ పేపర్ మీద డ్రాయింగ్ వేసి అక్కడ వరకు కట్ చేసి ఇక్కడ అంటించింది అన్నమాట. చూడండి ఎంత బాగుందో, రియల్ డాగ్ లాగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది నాకైతే ఇది చూసిన తర్వాత. నేను ఫస్ట్ చూడలేదు, నాకు చూపించలేదు, అంతా రెడీ చేసిన తర్వాత నాకు చూపించింది. మా నందు హ్యాండ్ రైటింగ్ చూడండి ఎంత బాగుందో.
హెడ్డింగ్స్ అవన్నీ కూడా అన్నీ చాలా నీట్గా పెట్టుకుంటుంది, మంచిగా నీట్గా రాసుకుంటుంది. అన్నీ మంచిగా కలర్స్ అన్నీ కూడా సెట్ అయ్యేలాగా చూసుకొని ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటుంది. అన్నీ ఎక్కడివక్కడ డిజైన్స్ కూడా బాగా వేసుకుంటుంది అన్నమాట. చూడగానే ఇంప్రెషన్ కొట్టేయాలి అన్నట్టుగా మమ్మీ నాకు ఫుల్ మార్క్స్ వస్తాయి అని అంటది. ఎప్పుడు చూసినా ఫుల్ మార్క్స్ అంటే ఎలా రా, 20/20 రావాలా, 20/100 రావాలా అని నేను అంటూ ఉంటే ఏ ఊరుకో మమ్మీ అని నన్ను తిడుతూ ఉంటుంది. అలా జోక్ చేస్తూ ఉంటాను మా నందుతోని. ఎప్పుడు తనే ఫస్ట్ ఉండాలనుకుంటుంది క్లాస్లో. సార్లు కానీ మేడమ్స్ కానీ ఎవరైనా మెచ్చుకుంటే మాత్రం ఇంటికి వచ్చి ఏ 10 సార్లు నాకు చెప్తానే ఉంటుంది. నేనైతే ముందు స్టడీకి ప్రిఫరెన్స్ ఇస్తాను, తర్వాత ఏదైనా కూడా. ఇంకా హోంవర్క్స్ అవి ఇవి కూడా నందు చాలా బాగా చేసుకుంటుంది. నేను చెప్పకపోయినా కూడా నేను హోంవర్క్ చేసిన ఏ రోజు ఆ రోజే చదివించుకుంటాను. ఒకసారి మీకు చూపిస్తానులేండి. నేను నందు వాళ్ళు వచ్చాక, పిల్లలిద్దరు కూడా వచ్చాక నేను ఎలా వాళ్ళని చదివిస్తాను, వాళ్ళని ఎలా రెడీ చేస్తాను చదువుకోవడానికి. వచ్చి రాగానే చదువుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా పిల్లలకు స్కూల్ నుంచి. ట్యూషన్లు అవి ఏమీ పెట్టకుండా నేను పిల్లల్ని ఇంట్లోనే చదివించుకోవాలని అనుకుంటాను. వాళ్ళకి ఏదైతే కావాలో కరెక్ట్గా అదే నేర్పించాలి అనుకుంటాను. ఏదేదో పిల్లల్ని బయటకు పంపిస్తే వాళ్ళు ఏదో చెప్తారు, స్కూల్లో ఏదో చెప్తారు, వాళ్ళకు ఏది సరిగ్గా అర్థం కాదు. ఇది సగం అది సగం అవుతుంది. అందుకోసమని నేను స్కూల్లో చెప్పేవే మంచిగా నీట్గా అర్థమయ్యేలా మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. మా నందు అయితే ఒకసారి చెప్పగానే అర్థమైపోతుంది. గాయత్రికి అయితే అలా కాదు, కొంచెం ప్రాక్టీస్ చేయించాలి. అలాగే 3-4 టైమ్స్ అలా చెప్తూ ఉండాలి. చెప్తూ ఉంటే ఉంటే తనకి అలాగా మంచిగా చదువుతుంది. ఫస్ట్ రానప్పుడు నాకు రాదు నాకు రాదు అని ఎప్పుడు అంటూ ఉంటుంది. కానీ చదివిన తర్వాత తనే బాగా చదువుతుంది. తనకి ఏంటి అంటే ఒకసారి చెప్పగానే రాదు, ఒక 3-4 టైమ్స్ అలా చెప్పాలి, అప్పుడు బాగా వస్తుంది అన్నమాట. నందు వాళ్ళ స్కూల్లో నందునే క్రాఫ్ట్ కోసము వాళ్ళ మేడమ్స్ పిలుస్తారన్నమాట. అయితే తనే ఎక్కువగా క్రాఫ్ట్ అవన్నీ కూడా స్కూల్లో రెడీ చేస్తుంది. మేము ఎప్పుడైనా స్కూల్కి వెళ్తే అన్నీ తనవే కనబడతాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మమ్మీ నేను ఇది చేశాను ఇది చేశానని చూపిస్తూ ఉంటుంది. అసలు మేము వచ్చి 1 ఇయరే అవుతుంది, కానీ తను చాలా స్కూల్లో మేడమ్స్ అందరికి కూడా చాలా నోటెడ్ అయిపోయింది. చాలా బాగా చెప్తారు అందరూ, నందు బాగా వేస్తుంది డ్రాయింగ్ అని. ఇదివరకు నందుకి మ్యాథ్స్ అంటే చాలా భయం ఉండేది. ఇప్పుడు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే సారు, నేను ఇదివరకైతే నేను చెప్పేదాన్ని ఇంట్లో, అయితే స్కూల్లో సరిగా సార్ లేరన్నమాట అప్పుడు మ్యాథ్స్కి. ఇప్పుడు 5th క్లాస్కి వచ్చిన దగ్గర నుండి చాలా బాగా ఉన్నారు సారు. ఆ సారు చాలా బాగా చెప్తున్నారు. ఇంక అప్పటి నుంచి నందుకి మమ్మీ నాకు ఇప్పటి నుంచి మ్యాథ్స్ అంటే బాగా ఇష్టం అయిపోయింది మమ్మీ, ఎందుకంటే మా సార్ బాగా చెప్తున్నారు అని అంటుంది. ఒకవేళ తనకి అర్థం కాకపోయినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత నన్ను అడిగి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటుంది. ఒకవేళ అర్థమైన తర్వాత ఏం చేస్తుందంటే, నాకు ప్రాక్టీస్ చేసుకోవడానికి కొన్ని క్వశ్చన్స్ ఇవ్వు మమ్మీ, నేను అన్నీ కూడా చేసేస్తాను, అప్పుడు తెలుస్తుంది నీకు నాకు అర్థమైందో లేదో అని మళ్ళీ నాకు చెప్తుంది అన్నమాట. నేను చెప్పే మాటనే మళ్ళీ నాకు చెప్తుంది. నువ్వు బాగా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అన్నట్టు తనకి. మళ్ళీ అది రివర్స్లో నాకు చెప్తుంది అన్నమాట.
వీళ్ళ స్కూల్లో కొంచెం స్టడీ తక్కువగానే ఉంటుంది. గేమ్స్ అనేవి ఎక్కువ ఆడిపిస్తారు. అలాగే క్రాఫ్ట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ డాడీ ఎప్పుడు అంటూ ఉంటాడు, క్రాఫ్ట్ ఎప్పుడు క్రాఫ్ట్ చేసుకోవడమేనా, ఇంకా చదువుకునేది ఏం లేదా అని అంటూ ఉంటాడు. కానీ వీళ్ళకి ఏంటి అంటే స్కూల్లో పిల్లలకి ఎక్కువ ఆడుకోవడం వల్ల, ఇలాంటి క్రాఫ్ట్లు అవి ఇవి చేసుకోవడం వల్ల మైండ్ అనేది కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అప్పుడు చదువుకుంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఈజీగా ఏది చదివినా కూడా తొందరగా మైండ్కి ఎక్కుతుంది అన్నమాట. మనం ఎప్పుడు చదువు చదువు అంటూ ఉంటే పిల్లలకి చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకోసమని వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు. పిల్లలకి ఎప్పుడు చదివే కాకుండా అలా గేమ్స్ కూడా ఉండాలి అని వాళ్ళు అలా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు గేమ్స్, ఎప్పుడు హ్యాండ్ రైటింగ్ టెస్ట్ అని, లేకపోతే పోయం చెప్పడము అదొక టెస్ట్ అని అన్నీ ఉంటాయి అన్నమాట. కాంపిటీషన్స్, చిన్న చిన్న కాంపిటీషన్స్ లాగా ఉంటాయి. అంటే వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినా కూడా స్టేజ్ ఫియర్ లేకుండా, మళ్ళీ తర్వాత ఇంకా వాళ్ళకి మాట్లాడడానికి ఈజీగా, అంటే ఒక మైక్ పట్టుకొని వాళ్ళు ఇప్పుడే సెకండ్ క్లాస్లోనే ఫస్ట్ క్లాస్లోనే ఒక స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు కదా. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మైక్ పట్టుకొని వణుక్కుంటూ వణుక్కుంటూ మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఇంత చిన్న ఏజ్లో వాళ్ళకి మైక్ పట్టుకొని మాట్లాడడము, అలా పోయమ్స్ చెప్పడము, వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. పిల్లలందరూ కూడా ఒకేలాగా ఉండరు, ఒకేలాగా చదవరు. మా ఇంట్లోనే పిల్లలు ఇద్దరు రెండు రకాలుగా ఉంటారు. ఒకరికేమో ఒకరు ఇలా చెప్పగానే అలా అర్థమవుతుంది. ఇంకా మా గాయత్రికి ఏమో చాలాసార్లు ప్రాక్టీస్ చేపిస్తూ చేపిస్తూ ఉంటే తను బాగా షార్ప్ అవుతుంది. కానీ తను ఒక్కసారి నేర్చుకుందంటే మళ్ళీ అస్సలు మర్చిపోదన్నమాట, అంత బాగా గుర్తుపెట్టుకుంటుంది. పిల్లలకి ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది. అలాగే ఒక్కొక్కరు చదివే విధానం కూడా వేరేలా ఉంటుంది. ఇప్పుడు ఒకరి తనకు చెప్పినట్టు తినకు చెప్తే అర్థం కాదు, ఒకసారి తనకు చెప్తే అర్థం అవుతుంది. అదేలాగా మళ్ళీ ఒకేసారి చెప్పి నువ్వు చదవాలి చదవాలి అంటే అక్కడ రాదు అన్నమాట. అంటే పిల్లలందరి మైండ్ సెట్ కూడా ఒకలాగా ఉండదు. కొంతమందికి ఒకసారి చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి 4 సార్లు, కొంతమందికి 10 సార్లు, కొంతమందికి అయితే 100 సార్లు చెప్తూనే ఉండాలి. స్కూల్లో టీచర్స్ అందరికీ ఒకేలాగా చెప్తారు, కానీ వాళ్ళకి ఒక్కొక్కరికి చెప్పడం కుదరదు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇంట్లోనే వాళ్ళకి కూర్చోబెట్టుకొని మంచిగా మేడం చెప్పిన దాన్ని మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడము, 2-3 సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళతో చదివించడము, రీడింగ్ చేయడము చేస్తూ ఉంటే మంచిగా వాళ్ళు తయారవుతారన్నమాట. చాలా బాగా ఈజీగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్తూ ఉండాలి.
కంప్లీట్. వావ్, ఇదైతే ఎంత బాగుందో అసలు, సూపర్.
నేను కూడా ఎప్పుడు ఇంట్లో
ఎలా చేసావు చెప్పు నందు ఇది?
ఫస్ట్ ఇది కోల్గేట్ బాక్స్. ఇది
Colgate box. Okay.
దీన్ని మొత్తం కవర్ చేసేసాను. దాని తర్వాత స్కేల్తోని ఇలాగా గ్యాప్స్ చేసుకున్నాను. దాని తర్వాత నేను పేపర్తోని పేపర్ రోల్ చేసుకొని ఆ హోల్లోను పెట్టేశాను. దాని తర్వాత ఇగో ఇలా పెద్ద కార్డ్బోర్డ్ మీద ఎల్లో పేపర్ అంటించేసాను. దాని తర్వాత ఒక్కొక్క చిన్న పేపర్ అంటే గ్రీన్ కలర్ పేపర్లో చిన్న చిన్న కట్స్ చేసేసుకున్నాను.
ఇవన్నీ ఏంటివి?
ఇదేమో ones, tens, 100, 1000, 10,000, lakh, 10 lakh, crore, 10 crore, million.
Wow, super.
Abacus model.
Abacus model. వెనకకి తిప్పు, అటు సైడ్ తిప్పు. ఇవన్నీ ఎలా చేసావు? ఇవన్నీ బాల్స్ అన్నీ?
ఇవన్నీ ఫస్ట్ పేపర్ని సర్కిల్లో కట్ చేసుకున్నాను. అలానే అన్ని కట్ చేసుకున్నాను. ఒక్కొక్కటి ఇగో ఇలా రెండు రెండు అంటే ఇగో వెనకాల కూడా.
వెనక్కి తిప్పు. సేమ్ అలాగే బాగుంది, సూపర్ వచ్చింది.
ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.